హాయ్ ఫ్రెండ్స్ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్ రాశి ఫలితాలు మేషం నుండి మేనం వరకు ఫ్రెండ్స్ ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ మొదటిగా మేషరాశి అనుకున్న వ్యవహారాలు ముందుకు సాగుతాయి ప్రయాణాలలో జాగ్రత్త అవసరం కొన్ని విషయాలలో బంధుమిత్రులతో మాట పట్టింపులు కలుగుతాయి ఆర్థిక సమస్యలు సతమతం చేస్తాయి వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి ఉద్యోగాలలో అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి తదుపరి వృషభ రాశి సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు విస్తృతమవుతాయి ఇంట బయట మీ మాటకు విలువ పెరుగుతుంది చిన్ననాటి మిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి సోదరుల నుంచి ధన సహాయం అందుతుంది స్థిరాస్తి కొనుగోలు చేస్తారు వ్యాపారాలు ఉద్యోగాలలో ఆశించిన మార్పులు ఉంటాయి మిథున రాశి ఫలితం ఇంట బయట పరిస్థితులు అనుకూలిస్తాయి విద్యార్థులకు నూతన అవకాశాలు లభిస్తాయి ప్రయాణాలలో నూతన పరిచయాలు కలుగుతాయి వాహన యోగం ఉన్నది పనులలో అవంతరాలు అధిగమిస్తారు వ్యాపార ఉద్యోగాలు సంతృప్తిపరంగా సాగుతాయి కర్కాటక రాశి ఫలితం ముఖ్యమైన పనులలో జాప్యం కలుగుతుంది ఆర్థిక వ్యవహారాలు నిత్యోత్సాహపరుస్తాయి వృత్తి ఉద్యోగాలలో పని ఒత్తిడి పెరుగుతుంది దూరపు బంధువుల నుండి ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి ఉద్యోగాలలో పని ఒత్తిడి అధికమవుతుంది సింహరాశి ఫలితం ఆదాయానికి మించిన ఖర్చులు పెరుగుతాయి వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది ఇంట బయట సమస్యలు బాధిస్తాయి ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ వహించాలి చేపట్టిన పనుల మధ్యలో విరమిస్తారు వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి ఉద్యోగాలు అంతంత మాత్రంగా ఉంటాయి తదుపరి కన్యారాశి చేపట్టిన పనులు చకచకా సాగుతాయి ఆప్తుల నుంచి అరుదైన అవమానాలు అందుతాయి బంధువులతో సఖ్యతగా వ్యవహరిస్తారు కుటుంబ సభ్యులతో గృహమున ఉత్సాహంగా గడుపుతారు వ్యాపారాలు ఆశించిన విధంగా రాణిస్తాయి ఉద్యోగాలలో బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తారు తులారాశి ఫలితం చేపట్టిన పనులలో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి బంధువులతో వేదాలకు దూరంగా ఉండడం మంచిది నిరుద్యోగులు కష్టపడాలి ఫలితం ఉండదు కుటుంబ సభ్యుల ప్రవర్తన వలన మానసిక చికాకులు కలుగుతాయి ముఖ్యమైన వ్యవహారాలు అవంతరాలు తప్పవు వ్యాపార ఉద్యోగాలలో నూతన సమస్యలు ఎదురవుతాయి తదుపరి వృచక రాశి గృహమన శుభకార్యాలు నిర్వర్తిస్తారు ఆర్థిక వ్యవహారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలు చేసుకుంటారు కొనుగోలు ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి వృత్తి వ్యాపారాలు విస్తీరిస్తారు ఉద్యోగాలలో మరింత ఉత్సాహంగా పనిచేసి అధికారుల అనుగ్రహం పొందుతారు ధనుసు రాసు ఫలితం కీలక వ్యవహారాలు మందగిస్తాయి ఇంట బయట ఆశ్చర్యకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి సోదరులతో అకారణ కలహా సూచనలు ఉన్నవి నూతన రుణ యత్నాలు చేస్తారు ఆరోగ్య విషయంలో మరింత అప్రమత్తంగా వ్యవహరించాలి ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు ఉంటాయి మకర రాశి ఫలితం అనుకున్న పనులు అనుకున్న రీతిలో సాగుతాయి మిత్రుల నుంచి శుభకార్య అవమానాలు అందుతాయి నూతన వ్యాపారాలు ప్రారంభానికి చేసి ప్రయత్నాలు వేగవంతం చేస్తారు ప్రభుత్వ అధికారులతో చర్చలు సఫలమవుతాయి వృత్తి ఉద్యోగాలలో కీలక మార్పులు కలుగుతాయి తదుపరి కుంభరాశి నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలు దక్కుతాయి వృత్తి ఉద్యోగాలలో మీ ప్రతిభ పాఠలు వెలుగులోకి వస్తాయి స్నేహితులతో సఖ్యతగా వ్యవహరిస్తారు వ్యాపారాలు లాభాల బాటలో సాగుతాయి సంతాన విద్యా విషయాలు సంతృప్తిపరంగా సాగుతాయి ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి మీనరాశి ఫలితం ముఖ్యమైన వ్యవహారాలు మందకుడిగా సాగుతాయి దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది నూతన రుణ యత్నాలు సాగిస్తారు ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయటం మంచిది కాదు ఉద్యోగాలలో ఊహించని సమస్యలు చోటు చేసుకుంటాయి ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడం మంచిది